వరలక్ష్మి వ్రతాన్ని మనందరం కూడా చాలా అద్భుతంగా పూజ చేసుకుంటాం. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం మనకి దక్కాలి అంటే ఖచ్చితంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన పదార్థాలన్నీ కూడా మన చేతులతో మనమే వండి చక్కగా అమ్మవారికి నివేదన ఇస్తాం. అది ప్రసాదంగా మనం తీసుకుంటాం. అయితే సాధారణంగా పూజ చేసేటప్పుడు మనం కొన్ని నియమాలను పాటిస్తూ ఉంటాం. శుభ్రంగా తలని స్నానం చేయటం వల్ల కానీ, లేకపోతే ఇల్లంతా కూడా అప్పటికే నీట్గా పెట్టుకోవడం కానీ, అమ్మవారికి చక్కగా అలంకరణ చేయడం కానీ, ఇలా ఒకదాని తర్వాత ఒకటి చాలా అంటే చాలా పద్ధతిగా అన్ని విషయాలు పాటిస్తుంటాం. అయితే విషయం ఏంటంటే చాలామంది వేసుకునే బట్టలు అంటే అమ్మవారికి కూడా చీరను సమర్పిస్తారు. అమ్మవారికి చీరను సమర్పించి అదే చీరని మనం కట్టుకోవడం జరుగుతుంటుంది. కొంతమంది కొన్ని రకాలుగా చేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే అమ్మవారికి చీర పెట్టిన తర్వాత ఆ చీరని వాళ్ళు తీసుకుంటారు, కానీ ధరించకుండా అక్కడ పక్కన పెడతారు. అలా ఒక్కొక్కరి సాంప్రదాయాన్ని బట్టి ఒక్కొక్క రకంగా ఉంటుంది. అయితే వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఏ చీర కట్టుకుని మనం పూజ చేయాలి, లేదంటే ఏ గాజులు వేసుకుని పూజ చేయాలి అనేది కనుక చూస్తే చాలా పెద్ద రహస్యం ఉంటుందండి. అది తెలియక చాలా మంది కొన్ని రకాల రంగుల చీరలను కట్టడం వల్ల చాలా వాళ్ళకి వ్యతిరేకమైన ప్రతిఫలితం వస్తుంది. అయితే నిజం చెప్పాలి అంటే ఇది కేవలం వరలక్ష్మి వ్రతానికే పరిమితం అంటే కాదు. ఏ పండక్కైనా, అలాగే ఇంట్లో లక్ష్మీ పూజ ఉన్నా, లేదంటే ప్రతి శుక్రవారం, ఇప్పుడు శ్రావణ మాసం అయిపోయింది, తర్వాత కూడా మనకి శుక్రవారాలు వస్తుంటాయి కదా, శుక్రవారం కానీ మంగళవారం కానీ, వీలుంటే గురువారం కానీ, ఈ 3 రోజుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన విషయం అన్నమాట. అయితే ఆ క్రమంలో మనం పాటించాల్సిన విషయాలేంటి, కట్టుకోవాల్సిన చీర రంగు ఏంటి, వేసుకోవాల్సిన బ్లౌజు, చేతికి గాజులు, అన్నీ కూడా మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. అయితే మరొకసారి చెప్తుంది ఏంటంటేనండి, ఇది కేవలం శ్రావణ శుక్రవారానికి మాత్రమో లేదా వరలక్ష్మి వ్రతానికి కాదు. టోటల్లీ ఏ రోజైనా అమ్మవారి పూజ జరుగుతున్నా, అమ్మవారి గుడికి వెళ్తున్నా, శుక్రవారం నాడైనా మంగళవారం నాడైనా ఈ యొక్క నియమాన్ని పాటించాలి. మరి ఏ రంగు చీర ఏంటని చూద్దామా? ఫస్ట్ వచ్చేసరికి మనం ఒకటి గుర్తించాల్సిన విషయం ఏంటంటే, మనం అమ్మవారి స్తోత్రాలు ఒకటి చదువుతాం కదా, దాన్ని ఏమంటారంటే స్త్రీ సూక్తం అంటారు. చాలా మంది స్త్రీ సూక్తం చదువుకుంటారు అమ్మవారికి సంబంధించింది. అయితే స్త్రీ సూక్తంలో మొదటి శ్లోకం ప్రకారం లక్ష్మీదేవికి అంటే వరలక్ష్మీదేవికి బంగారపు రంగు ఉండే చీరను ధరించి పూజ చేసే మహిళలు అంటే చాలా ఇష్టమని మన పెద్దలు చెప్తుంటారు. ఆ స్త్రీ సూక్తంలో కూడా ఉంటుందన్నమాట. ఎవరైతే బంగారపు వర్ణం చీర కట్టుకుని నాకు పూజ చేస్తారో వాళ్ళకి నేను సకల శుభాలను ఇస్తాను అని చెప్పేసి అమ్మవారు చెప్తారనమాట. అంతేకాకుండా స్త్రీ తొందరగా ఫలితం అనేది వస్తుంది. ఇక మహాలక్ష్మీదేవికి ఆకుపచ్చ రంగు అంటే చాలా ప్రీతికరం.
ఆ రోజు అంటే లక్ష్మీ కటాక్షం కోసం ఆకుపచ్చ రంగు చీర ఏదైనా కూడా ధరించవచ్చు. అంటే ఆకుపచ్చ చీరకి ఎరుపు అంచు, తెలుపు అంచు, పసుపు పచ్చ అంచు, ఏ అంచైనా కానీ నలుపు అంచు మాత్రం వేసుకోకండి, చాలా ప్రతికూలమైన ఫలితాలు వస్తాయి. అయితే పసుపు రంగు చీర కానీ లేదా ఆకుపచ్చ చీర కానీ ధరించి వరలక్ష్మి వ్రతం ఆచరిస్తే సంపూర్ణంగా ఉంటుంది. అయితే మరి గాజులు ఏం వేసుకోవాలంటే గాజులు, మట్టి గాజులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే మట్టి గాజులతో పాటు సువర్ణ గాజులు అంటే బంగారపు గాజులు కూడా చాలా మంచిది. ఈ రెండు వేసుకోవచ్చు. రంగు ఏంటంటే చక్కగా ఆకుపచ్చ కానీ, అలాగే పసుపు రంగు కానీ, అలాగే ఎరుపు రంగు కానీ, అంటే లేత గులాబీ రంగు కానీ వేసుకున్నా చాలా మంచిది. నీలం రంగు గాజులు కానీ, కొద్దిగా నలుపు వర్ణం గాజులు కానీ, బూడిద రంగు గాజులు కానీ అస్సలు వేయద్దండి. అసలు అలాంటి వేస్తే అస్సలు ఫలితం రాదు. అదేవిధంగా గోధుమ పసుపు రంగు చీరలు సైతం మహిళలు ధరించి వ్రతం ఆచరిస్తే శుభాలు జరుగుతాయి. అంటే ఎవరైనా ఇంట్లో శుభం చేయాలనుకోండి, శుభకార్యాలు జరగాలి, అప్పుడు వెంటనే వాళ్ళు చేయాల్సింది ఏంటంటే గోధుమ రంగు, అలాగే పసుపు రంగు. ఇక ఇవి రంగులు అంటే మొదటిగా మనం చెప్పుకున్నట్టుగా సువర్ణ రంగు అంటే గోల్డ్ కలర్ శారీ వేసుకుంటే చాలా మంచిది. 2 ఆకుపచ్చ, 3 గులాబీ, గులాబీ రంగు వర్ణం అంటే చాలా ఇష్టం అమ్మవారికి. ఇవన్నీ మిక్స్ చీరలైనా పర్లేదు. అలాగే బ్లౌజ్ కూడా వీలున్నంత వరకు బ్లౌజు, శారీ, గాజులు ఈ మూడు కూడా వీలున్నంత వరకు నలుపు రంగు కానీ, నీలం రంగు కానీ, బూడిద రంగు కానీ ఈ మూడు రంగులు ఉన్నవి అస్సలు ధరించకండి. ఎందుకంటే ఈ మూడు రంగుల చీరలు కానీ లేదంటే బ్లౌజ్ కానీ గాజులు కానీ ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం రాకపోగా శనిదేవుడు ఆగ్రహానికి మహిళలు గురవుతారు. మరి ఇది ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అయితే మరొక విషయం ఏంటంటే, అలాగే ఇంట్లో కూడా పిల్లలు కానీ లేదా చిన్న చిన్న ఆడపిల్లలు ఉంటారు కదా, ఆడపిల్లల చేత కూడా ఈ రంగు వస్త్రాలు ధరించకండి. సాధారణంగా ఇది వరలక్ష్మి వ్రతం రోజు అప్పుడే కాదు ఫ్రెండ్స్, ఇది ఎప్పుడైనా సరే. అంటే మనం గమనించినట్టయితే శుక్రవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ ఇవి ధరించకూడదు, అమ్మవారికి కోపం వస్తుందంటారు. అయితే మనం పూర్వకాలంలో లక్ష్మీ వారం అని ఏ వారాన్ని అనేవాళ్ళం? గురువారం. అంటే గురువారం కూడా అమ్మవారికి ఇష్టం అని మనకి అందరికీ తెలిసింది కదా. ఈ రోజుల్లో కూడా వీలున్నంత వరకు బ్లాక్ కలర్ని స్కిప్ చేసేసేయండి. గుడికి వెళ్తున్నా, అమ్మవారి గుడికి వెళ్తున్నా కూడా ఏదైనా గుడికి వెళ్తున్నప్పుడు నీలం రంగు కానీ, బ్లాక్ రంగు కానీ, ముదురు బూడిద రంగు అంటే డార్క్ గ్రే కలర్ కానీ అవాయిడ్ చేసేసేయండి. ఇవి ఎక్కువగా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పుడు ఈ బట్టలు అనేవి చాలా నెగిటివ్ దోషాన్ని ఇస్తాయన్నమాట. అయితే చాలా మంది ఆడవాళ్ళు ఏం చేస్తారంటే మొదటగా ప్రసాదాలు అది చేసేటప్పుడు అలాగే కొద్దిగా డెకరేషన్ చేసేటప్పుడు కూడా మామూలుగా ఇంట్లో వాడుకునే బట్టలు వేసుకుంటారు, శుభ్రమైనవి. ఆ తర్వాత పూజ చేసుకునే టైంకి అమ్మవారి దగ్గర పెట్టిన చీర కాకుండా సపరేట్గా ఒక చీర, మంచి పట్టు చీర లాంటివి కట్టుకుంటుంటారు, లేదా ఏదైనా మంచి పట్టు లంగా లాంటివి వేసుకుంటుంటారు. అలాగా ఇంట్లో మనం వేసుకునే చీరల్లో కూడా అస్సలు నీలం రంగు కానీ బ్లాక్ రంగు కానీ అస్సలు వేయకండి. మామూలుగా ఇంట్లో వాడుకునే అంటే ప్రసాదాలు గట్రా చేస్తున్నప్పుడు నూనె అది ఒలుకుతుంది, లేదా పసుపు ఏదైనా చీర కంటుతుందని చెప్పేసి ఫస్ట్ నార్మల్ చీర కట్టుకుంటారు కదా, ఆ చీర కూడా పసుపు, ఆ చీర కూడా నీలం రంగు, నలుపు రంగు, బూడిద రంగు ఉండకూడదు. ఇంక ఏ రంగు అయినా పర్వాలేదండి. నలుపు అంచు కూడా వద్దు, అసలు నలుపు అంచు ఉన్నది కూడా తీసుకున్నా కూడా అది చాలా బ్యాడ్ అన్నమాట. అయితే ఇక మరి గాజులు ఏ రంగు అంటే గాజులు మామూలుగా సాధారణంగా మనం నాలుగు రంగులు పెట్టుకోవాలండి. అయితే ఈ మధ్యకాలంలో వైలెట్ రంగు వేస్తున్నారు కదా, వైలెట్ రంగు యాక్చువల్లీ అమ్మవారంటే దుర్గామాత, శక్తి మాతలకి వైలెట్ రంగు అంటే చాలా ఇష్టం. వైలెట్ రంగు శక్తిని ప్రసాదిస్తుంది అనమాట. అందుకనే ఏం చేయాలి అంటే ఎప్పుడైనా అమ్మవారి గుడికి వెళ్తున్న దసరా సమయంలో వైలెట్ రంగు వేయండి, చాలా మంచిదన్నమాట. ఇలాగా ఒక్కొక్క రంగుకు సంబంధించి ఒక్కొక్క రకంగా పిల్లలకి, మీ ఇంట్లో ఉన్న మగవారికి ఎవరైనా సరే ఇదే పాటించండి. అన్ని కలిసి మిక్స్ చేసుకున్న కలర్స్ అయినా పర్లేదు, కానీ ఈ మూడు కలర్స్ మాత్రం వేయొద్దు. అమ్మవారి పూజను చక్క మనస్ఫూర్తిగా చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.